మహాదివసే సౌందర్య లావణ్యాయ నమః స్వాహా. శశాంకశేఖరపాలవల్లభాయ నమః స్వాహా. సదాపచరదాత్మికా స్వరూపిణ్యే నమః స్వాహా. వజ్రమాణిక కనక కిరీటాయ నమః స్వాహా. కస్తూరితిలకోల్లాయ నమః స్వాహా. మత్పరేకాంచ నమః స్వాహా. విషాపురతరులోచనాయ నమః స్వాహా. సరచాపేయ పుష్పవానాసికాయ నమః స్వాహా. సత్కాంతరాటక యుగలాయ నమః స్వాహా. మదర్పణ సంకాస కపోలాయ నమః స్వాహా. తాంబూలపూర్ణస్వేన వదనాయ నమః స్వాహా. సుపక్వదారివి ధృతరతనాయ నమః స్వాహా. తపపుక సమచ్ఛాయ కందరాయ నమః స్వాహా. శూలాముక్త ఫలోధార సుహారాయ నమః స్వాహా. గిరీశపదమాంగళ్య మంగళాయ నమః స్వాహా. పద్మపాశాంకుశలసత్పరకాల కలాబ్జాయ నమః స్వాహా. పద్మకైరవ మందార సుమాలిన్యే నమః స్వాహా. సువర్ణ కుంభయుగ్మ సుముఖాయ నమః స్వాహా. రమణీయ చతుర్బాహు సమన్యుక్తాయ నమః స్వాహా. టంకాకరకేయూర భూషితాయ నమః స్వాహా. బృహత్ సౌవర్ణ సౌందర్య వసరాయ నమః స్వాహా. బృహత్ గంగా విసద్వజాయ నమః స్వాహా. సౌస్య సౌభాగ్యజాత శృంగార మధ్యమాయ నమః స్వాహా. దివ్యభూషణ సందోహ రచితాయ నమః స్వాహా. పారిజాత గుణాధిక్య పాదాబ్జాయ నమః స్వాహా. సుపద్మరాగ గంగాస చరణాయ నమః స్వాహా. కామకోటి మహాపద్మపీఠస్థాయ నమః స్వాహా. శ్రీకంఠనేత్ర సుఖదాస్య కుముదా చంద్రికాయ నమః స్వాహా. సతరమరవాణి విరాజితాయ నమః స్వాహా. భక్తరాక్షణస్య భక్తరక్షణ దాక్షిణ్య కటాక్షయ నమః స్వాహా. భూతేశలింగోద్భవ కులంగాయ నమః స్వాహా. ఆస్య అనంగా ఓం అనంగా జలపాంగాంగ వీక్షణాయ నమః స్వాహా. బ్రహ్మోపేత శిరోరత్నరచితాయ నమః స్వాహా. సస్యముఖ్య రమావధూ సేవితాయ నమః స్వాహా. నీలాగ్రపద బ్రహ్మాండ మండలాయ నమః స్వాహా. అమృతాన్ మహాసిద్ధముతాయ నమః స్వాహా. ఏకాదశ సామ్రాజ్యదాయకాయ నమః స్వాహా. సదకద్వారాధ్యపాదుకాయ నమః స్వాహా. దేవర్షి భూయాస్వాన వైభవాయ నమః స్వాహా. కలశోద్భవ దుర్వాస పూజితాయ నమః స్వాహా. మతేవ షడ్భక్త వత్సలాయ నమః స్వాహా. చక్రాజ మహామంత్ర మధ్యమ మధ్యవక్త్రే నమః స్వాహా. చతుర్ఘ్నకుండ సంభూత సుదేహాయ నమః స్వాహా. శశాంకలకాస్య శశాంక ఖండ సంయుక్త ముక్తాయ నమః స్వాహా. మత్తహంస వధు మదగమనాయ నమః స్వాహా. వందాలజల సందోహ వందితాయ నమః స్వాహా. అంతర్ముఖ జనానంద ఫలదాయ నమః స్వాహా. పతివ్రాంగభీష్ట వరదాయ నమః స్వాహా. అవ్యాజకరుణా పూరిత పూరితాయ నమః స్వాహా. అస్య నితంత సచ్చిదానంద సంయుక్తాయ నమః స్వాహా. సహస్రసూర్య సంయుక్త ప్రకాశాయ నమః స్వాహా. రత్నచింతామణి గృహమధ్యమస్థాయ నమః స్వాహా. అనివృత్తి గుణాధిక్య రహితాయ నమః స్వాహా. మహాపద్మాడవీ మధ్య నివాసిన్యే నమః స్వాహా. జాగ్రత్స్వప్న సుషుప్తాది సాక్షి భూత్యే నమః స్వాహా. మహాపాపోగ్న పాపాన వినాశిన్యే నమః స్వాహా. దుష్టవేది మహావేది భంజనాయ నమః స్వాహా. సమస్తదేవతనుజ ప్రేరకాయ నమః స్వాహా. సమస్త హృదయాంబోజ నిలయాయ నమః స్వాహా. అనాహత మహాపద్మ మందిరాయ నమః స్వాహా. సహస్రసదో జాతవాసితాయ నమః స్వాహా. పూర్ణాగ్రహిత పురస్తాయ నమః స్వాహా. వాణి గాయత్రి సావిత్రి సమితాయ నమః స్వాహా. రమా భువనేశ్వర సుతారాజ్యపాదాభ్యాయ నమః స్వాహా. లోపాముద్రాచరశీవక్షరణాయ నమః స్వాహా.
శాశ్వత సౌందర్య శ్రీయాయ నమః స్వాహ. భావనామాత్ర సంతుష్ట హృదయాయ నమః స్వాహ. సత్య సంపూర్ణ విజ్ఞాన సిద్ధాయ నమః స్వాహ. త్రిలోచన కృతోల్లాస వరదాయ నమః స్వాహ. శ్రీ సుధా దీపదీప మధ్యగాయ నమః స్వాహ. దక్షద్వార వినిర్భేద వినిర్భేద సాధనాయ నమః స్వాహ. శ్రీనాథ సౌందర్య భూత శోభితాయ నమః స్వాహ. చంద్రశేఖర భక్తాతి భజనాయ నమః స్వాహ.
ఫోన్ ఎక్కడికి వెళ్ళినా?
సురపాప వినిర్ముక్తాది శీతలాయ నమః స్వాహ. నామపారణ భీషవరదాయ నమః స్వాహ. సృష్టి స్థితి నిరోధాన సంకల్పాయ నమః స్వాహ. శ్రీ షోడశాక్షరి మంత్ర మధ్యగాయ నమః స్వాహ. ఆద్యాంత సూర్యం భూత స్వయం భూత దివ్యమూర్తయే నమః స్వాహ. భక్తహంస పరిముఖ్య వియోగా నమః స్వాహ. ఓం మాతృమండల సంయుక్త లలితా నమః స్వాహ. భండరేతి మహాసత్వనాశనా నమః స్వాహ. పూర్వబండ శిరక్షేత్రక నిపుణా నమః స్వాహ. దాత్యాచ్యుత సురాధీశ సుధా సుఖదా నమః స్వాహ. ముండా అస్య చండముండ నిశుంభాది ఖండనా నమః స్వాహ. రక్తాక్ష రక్తిస్వాది శిక్షణా నమః స్వాహ. మహిషాసుర వీర్య నిగ్రహా నమః స్వాహ. అప్రకేశ మహోత్సాహ కారణా నమః స్వాహ. మహేశ్వరుయుక్త నటనా తత్పరా నమః స్వాహ. యజముక్త ముఖాంభోజ చిత్తా నమః స్వాహ. వృషభధ్వజ విజ్ఞాన భావనా నమః స్వాహ. జన్మత జరారోగ భంజనా నమః స్వాహ. వీరేయుక్త విజ్ఞాన సిద్ధాయ నమః స్వాహ. కామకోదాశిస్వర్గానాశనా నమః స్వాహ. రాజరాజాచ సందో సరోజా నమః స్వాహ. సర్వవేదాంత సంసిద్ధ సుతత్వా నమః స్వాహ. శ్రీవీర భక్త విజ్ఞాన సిద్ధిదా నమః స్వాహ. అశేష దుష్ట దోష సుధరా నమః స్వాహ. సాక్షాత్ శ్రీ దక్షిణామూర్తి మనోజ్ఞాన నమః స్వాహ. హయమేధాగ్ర సంపూజ్య మహిమా నమః స్వాహ. దక్ష ప్రజాపతి సుత ద్వేషాఢ్యా నమః స్వాహ. స్వాస్య సమాభానేషు కోదండ మండితా నమః స్వాహ. నిత్యవర మాంగళ్య సుమంగళా నమః స్వాహ. మహాదేవ అస్య మహాదేవ మహాసంయుక్త సమాయుక్త లీలా నమః స్వాహ. మహాదేవతో సుఖ్య మహాదేవ్యే నమో నమః స్వాహ. శ్రీ లలితాదేవ్యే నమో నమః స్వాహ. ఓం కాజే నీలక్రీం అసకల క్రీం సకల క్రీం నమః స్వాహ. ఓం కాజే నీలక్రీం అసకల క్రీం సకల క్రీం నమః.